పిల్లలకు చిన్న దెబ్బ తగిలితేనే తల్లిదండ్రుల ప్రాణం విలువెల్లాడిపోతుంది. బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు కన్నవాళ్ళు. కానీ నవమాసాలు మోసిన బిడ్డను జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన ఓ తల్లి కసాయిలా మారింది. రెండున్నరేళ్ల చిన్నారికి ఒళ్ళంతా వాతలు పెట్టింది ఆ రాక్షసి. గట్టిగా పట్టుకుంటే కందిపోయే లేత శరీరంపై వాతలు మంట పుట్టిస్తుంటుందో పాప ఆ చిన్నారి తట్టుకోలేకపోతుంది. అసలేమైందా తల్లికి? పిచ్చి పట్టిందా? ఎందుకిలా రాక్షసులా మారింది? కన్న బిడ్డపై ఏమిటి పైశాచికత్వం?
రెండున్నరేళ్ల చిన్నారికి ఈ వాతలు చూశారా? చూస్తుంటేనే ఒళ్ళు జలధరించిపోతుంది. మరి ఆ వాతలకు పాపం ఆ చిన్నారి ఎలా అల్లాడిపోయిందో. ఇలా ఒళ్లంతా వాతలు పెట్టింది ఎవరో కాదు, కన్న తల్లే. విజయవాడలో జరిగింది దారుణం. పాత రాజేశ్వరిపేటలో నివాసం ఉంటున్న అస్మా బేగం, షాకద్ అలీ దంపతులు. భార్యాభర్తల మధ్య ఏదో ఒక విషయంపై తరచూ గొడవలు జరుగుతుండేవి. గొడవలు జరిగినప్పుడల్లా అస్మా బేగం పిల్లలపై ఆ కోపాన్ని చూపించేదని చెబుతున్నారు కుటుంబ సభ్యులు. గత రాత్రి కూడా భార్యాభర్తలు గొడవ పడ్డారు. భర్తపై కోపాన్ని ఎదురుగా ఉన్న అస్రీన్పై చూపించింది అస్మా బేగం. రెండున్నరేళ్ల చిన్నారికి ఇలా వాతలు పెట్టింది. ఉదయం బయటకు వెళ్లి వచ్చేసరికి చిన్నారి అస్రీన్ ఒంటి నిండా వాతలతో గుక్కపట్టి ఏడుస్తుండడాన్ని గమనించాడు షాకద్ అలీ. వెంటనే పాపను ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లాడు. తన భార్య అస్మాబేగం చేసిన దారుణంపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అస్మాబేగం గతంలో కూడా ఆమె కుమారుడు ఖాజా తలపగలగొట్టిందని చెబుతున్నాడు. దీంతో ఆమె మానసిక పరిస్థితిపై అనుమానాలు కలుగుతున్నాయి.
ఇయర్స్ అయింది. మా ఆవిడకి ఏమో కాస్త మెంటల్గా డిప్రెషన్ ఎక్కువ. వాళ్ళు ఎంతసేపు అది కావాలి ఇది కావాలి అని పిల్లల్ని కూడా సరిగ్గా చూడదు. ఈ విధంగా వాళ్ళ కాల్ చేసి పొద్దున్న చేయడం వల్ల నేను టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇక్కడ పంపించారు.
గతంలో ఏం జ- గతంలో ఏమైనా జరిగిందా?
చాలా చిన్నప్పుడే చేయి తిప్పేసింది. అప్పుడు కూడా బోన్ ఫ్రాక్చర్ అయిపోయింది ఆమెకి. ఇప్పుడు వాళ్ళు చేస్తే ఇట్లా పొద్దున్న మార్నింగ్ ఇట్లా చేయింది.
పోలీసులు ఫిర్యాదు చేశారు.
ఫిర్యాదు చేసామండి. చాలాసార్లు నా మీద కూడా కేసు పెట్టేసి చాలాసార్లు చాలా ఇబ్బందులు పెట్టారు.
తల్లి ఎక్కడ ఉంది? తల్లి ఎక్కడ ఉంది?
ఆమె పారిపోయిందండి. ఇంట్లో తాళం వేసి ఉంటే నా వేరే కీ ఉంది ఇంట్లో, ఆ కీ తీసుకుని ఆమె బట్టలు వేసుకుని లేదు సీఏ గారు పంపించారు ఆల్రెడీ.
ఇంట్లో లేదు ఇప్పుడు.
సతాయిస్తుందనండి ఆ పిల్ల. ఈ బాబుకి కూడా అలాగే కొట్టిద్ది, పిల్లలకి అలాగే కొడుతూ ఉండిద్ది. మా మరిదికి కూడా ఇంట్లో అలాగే చేస్తూ ఉండిద్దండి. సతాయించి అసలు పని ఏం చేయదు, ఇంట్లో చాలా సతాయిస్తుండిద్ది. ఇంకా చాలాసార్లు కేసులు పెట్టారు కూడా మా మరిది మీద, మా అత్తయ్య మావయ్య మీద కేసులు పెట్టింది చాలాసార్లు.
కేసు నమోదు చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న అస్మాబేగం కోసం గాలిస్తున్నారు. కన్న తల్లే రాక్షసిలా మారి బిడ్డకు వాతలు పెట్టిన ఈ దారుణం సంచలనంగా మారింది.